సరస్వతి రాజామణి గారు అత్యంత ధైర్యవంతమైన, సాహసోపేతమైన భారత స్వాతంత్ర సమరయోధురాలు. పదకొండు జనవరి పంతొమ్మిది వందల ఇరవై ఏడులో బర్మా రంగూన్లో వారు జన్మించారు. ప్రస్తుతం మయన్మార్గా మనం పిలుస్తున్నాము. అత్యంత ధనవంతమైన కుటుంబంలో వారు జన్మించారు. వారి కుటుంబం భారత స్వాతంత్ర ఉద్యమానికి ధనరూపేణ విపరీతమైన సహాయం చేయడం జరిగింది. తన పదవ ఏట మహాత్మా గాంధీ గారిని సరస్వతి రాజామణి గారు కలిశారు. బ్రిటిష్ అధికారులందరినీ కూడా కాల్చి వేస్తానని వారు తన యొక్క అభిప్రాయాన్ని, కోరికను మహాత్మా గాంధీ గారి ముందు ఉంచితే మహాత్మా గాంధీ గారు అది కరెక్ట్ కాదని, మనం అహింసా మార్గంలోనే భారతదేశానికి స్వాతంత్రం సాధించాలని చెప్పడం జరుగుతుంది. సరస్వతి రాజామణి గారు పదహారవ ఏట సుభాష్ చంద్రబోస్ గారి ఉపన్యాసం పట్ల చాలా ప్రేరేపితులవుతారు. అప్పుడు ప్రేరేపితులై వారి దగ్గరున్న ఆభరణాలన్నింటినీ కూడా ఇండియన్ నేషనల్ ఆర్మీకి విరాళంగా ఇస్తారు. సరస్వతి రాజామణి గారి అంకిత భావాన్ని చూసి సుభాష్ చంద్రబోస్ గారు చాలా ఇంప్రెస్ అయ్యి వారిని రాణి ఝాన్సీబాయి రెజిమెంట్లో సైనికురాలుగా తీసుకుంటారు. వారు గూఢచారిణిగా వ్యవహరిస్తారు. మారు వేషంలో, అబ్బాయి వేషంలో బ్రిటిష్ మిలిటరీ క్యాంపుల వద్దకు వెళ్ళి రహస్య సమాచారాన్ని సేకరించి ఇండియన్ నేషనల్ ఆర్మీకి వారు అందిస్తూ ఉండేవారు. ఒకప్పుడు తనతో పాటు ఉన్న ఇంకొక సహచరిని వారు బ్రిటిష్ వారు ఆమెను క్యాప్చర్ చేస్తే అప్పుడు సరస్వతి రాజామణి గారు ఒక నర్తకిగా మారు వేషంలో వెళ్ళి ఆమెను రక్షించి తీసుకొస్తున్న క్రమంలో బ్రిటిష్ వారి తూట ఆమె యొక్క కాలుకు తగులుతుంది. అప్పుడు కూడా ధైర్యంతో తన సహచరుని ఒక చెట్టు చాటుకు తీసుకొని వెళ్ళి ఆ యొక్క ఫారెస్ట్లో మూడు మూడు రోజులు అక్కడే ఉండి తర్వాత ఇండియన్ నేషనల్ ఆర్మీకి చేరుకుంటారు. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత చెన్నైలో వారు స్థిరపడ్డారు. సాధారణమైన జీవితాన్ని వారు గడిపేవారు. ఈ విధంగా తన జీవితాంతం భారత స్వాతంత్ర ఉద్యమానికి, భారతదేశానికి తన సేవలు అందించారు సరస్వతి రాజమణి గారు. కొద్ది సంపద ఏదైతే ఉందో అది రెండు వేల నాలుగులో సునామీ వచ్చినప్పుడు సునామీ రిలీఫ్ ఫండ్ కూడా వారు డొనేషన్ చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో జనవరి పదమూడున వారు పరమపదించారు. తొంభై సంవత్సరాల వయసు అప్పుడు వారిది. సరస్వతి రాజమణి గారిని మనం ఎంత స్మరించుకున్నా తక్కువే.